నమస్తే, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత 35 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా మార్చి ఎంతో మంది ప్రజలకు జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతి గారు. అయితే లక్ష్మీ గణపతి గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్ కూడా. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir, previous దాంట్లో రవి గురించి తెలుసుకున్నాం, చంద్రుడి గురించి తెలుసుకున్నాం, అలానే గురుగ్రహం గురించి కూడా తెలుసుకున్నాం. మరి ఇప్పుడు బుధుడికి సంబంధించిన మచ్చ ఎక్కడుండాలి, అలానే బుధుడు ఏ భాగానికి అధిపతి, అలానే బుధుడు ఉండాల్సిన ప్లేస్లో మరే ఇతర గ్రహానికి సంబంధించిన మచ్చుంటే ఎలాంటి నష్టాలు కలుగుతాయి అనే విషయాల్ని మాకు ఈరోజు తెలియజేయండి.
అయితే భాగంలో ఒక్కొక్కటి మనం గతంలో చెప్పుకునే ఎపిసోడ్స్లో ఎందుకు నేను ప్రతిసారి ఇది రిపీట్ చేస్తుంటున్నానంటే, ఏ వీడియోకి ఆ వీడియోనే ఫస్ట్ చూసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కొంచెం అవగాహన ఉండాలి కదా.
అవును
సో మనం పుట్టుమచ్చల గురించి చెప్పుకున్నప్పుడు ఒక్కొక్క మచ్చ ఒక్కొక్క గ్రహానికి సంబంధించిందని, ఆ గ్రహం అంటే ఏ భాగంలో ఉంటే తన స్వస్థానంలో ఉన్నట్టు లెక్క ఆ మచ్చ, ప్లస్ అక్కడ కాకుండా అది కాకుండా వేరే మచ్చలు ఉంటే అదే ప్లేస్లో ఎలాంటి రిజల్ట్స్ని ఇస్తుంది అనేది చెప్పుకుంటూ వచ్చాం. కుడి కన్ను మీద రవిగ్రహం ఉంటుంది కాబట్టి అక్కడ రవికి సంబంధించిన మచ్చ ఉండాలి. వేరే ఏ గ్రహానికి సంబంధించిన మచ్చల్లో దాని రిజల్ట్స్ ఎలా ఉంటుందని గతంలో చెప్పాం. అలాగే ఎడమ కన్ను మీద చంద్రగ్రహానికి సంబంధించిన మచ్చ ఉండాలి, అది దాని స్వస్థానం. ఒకవేళ అక్కడ వేరే గ్రహాల మచ్చలు ఉంటే ఎలాంటి రిజల్ట్స్ వస్తుంది. అలాగే గురుగ్రహానికి సంబంధించింది కూడా చెప్పాం. ముక్కు, నాసికం, దాని మీద ఆ మచ్చ ఉంటే ఎలా ఉంటుంది, అది కాకుండా వేరే గ్రహాల మచ్చలు ఉంటే ముక్కు మీద మచ్చలు ఉంటే ఎలా ఉంటుంది అని తెలుసుకున్నాం.
అవును.
ఇప్పుడు ఏంటంటే నుదురు భాగం, ఒక మనిషి యొక్క నుదురు ప్లస్ చెవులు, రెండు చెవులు. సో ఈ నుదురు ప్లస్ చెవుల మీద కనుక పుట్టుమచ్చలు ఉంటాయి, చెవులో ఇటు పైన కానీ మడతలో కానీ లోపల అంచుకు కానీ కిందికి వేలాడే మాంసం ముద్ద మీద కానీ ఈ భాగంలో ఎక్కడున్నా, అలాగే నుదురులో కూడా ఇటు సైడ్ ఉన్నా, మధ్యలో ఉన్నా, ఇటు కొనాకున్నా, లేకపోతే కొంచెం నుదురికి పైన ఉన్నా, నుదురికి కొంచెం కింద ఉన్నా, అంటే ఈ భాగాల్లో ఉన్నా, ఈ భాగాల్లో ఉన్నా, ఈ భాగాల్లో ఉన్నా, కొంచెం కంటే ఈ భాగాల్లో నుదురు మీద మచ్చ లేదా ఈ రెండు చెవుల మీద మచ్చ పుట్టుమచ్చలు ఉన్నట్లయితే, అంటే ఈ స్థానాల్ని బుధస్థానాలు అంటుంటారు. బుధస్థానంలో కనుక బుధగ్రహానికి సంబంధించిన మచ్చ ఉంటే బుధుడు తన స్వస్థానంలో ఉన్నట్టే కాబట్టి మంచి ఫలితాలు ఇస్తాడు. ఒకవేళ వేరే గ్రహానికి సంబంధించిన రంగు మచ్చలు ఉన్నట్లయితే కొంచెం దానికి మిత్రమా శత్రువా అని చూసి దాన్ని బట్టి ఫలితాలు అనేవి మనం నిర్ధారించడం జరుగుతుంది. ఇప్పుడు బుధగ్రహానికి సంబంధించిన రంగు అంటే ఆకుపచ్చ అని చెప్తుంటాం. ఆకుపచ్చే కాకుండా లేత నలుపు రంగు మీద ఎర్రటి చుక్కలులా ఉన్నా కూడా, ఒక నల్ల చొక్కా మీద చిన్న చిన్న ఎర్ర చుక్కలు ఉంటే ఎలా ఉంటుంది, అలాంటి చుక్కలుగా ఉన్నా కూడా అది బుధగ్రహానికి తాలూకులోనే మనం తీసుకోవాలి. అవి కనుక నుదురు మీద ఉంటే లేదా చెవుల మీద ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తుంది. ఇది బుధుడు సంబంధించింది కాబట్టి తర్వాత మనం నుదుటి మీద ఏముంటుంది అంటే లలాట గీతలు ఉంటాయి, వీడి భవిష్యత్తు ఉంటుంది అని చెప్తాం. నుదురు చూసి వీడి భవిష్యత్తు ఏంటో చెప్పచ్చు. దీర్ఘాయుష్పరుడా, అల్పాయుష్కుడా కాదా, చెవులకు బట్టి వీడు దీర్ఘాయుషుడా అంటే మంచి పెద్ద చెవుల దీర్ఘాయుషుడా, పొట్టి చెవుల అల్పాయుషుడా, ఎలా అయితే చెప్తూ ఉంటుంటాం మనం. అలాగే ఈ యొక్క స్థానాల్లో కనుక మచ్చలు ఉన్నట్లయితే అతని ఆయుర్దాయం ఏ మోతాదులో ఉంటుంది అనేది కూడా చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి ఒకటి. తర్వాత వీళ్ళు నుదురు మీద కానీ చెవుల మీద కానీ పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఆయుర్దాయాన్ని మనం ఈజీగా క్యాలిక్యులేషన్ చేయొచ్చు ఒకటి. రెండు, మహామేధావులై ఉంటారన్నమాట, విపరీతమైనటువంటి తెలివితేటలు. అంటే జనరల్గా ఒక 50% ఆస్ట్రాలజర్స్లో ఇలాంటి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు చూడగానే పసిగట్టేస్తారన్నమాట అసలు ఏంటి ఏంటి అని. అలా కొంతమందికి మంచి అలా ఉన్న వాళ్ళకి అలాంటి గుణం కూడా ఉంటుంది. అలానే అలా ఉన్న వాళ్ళే ఆస్ట్రాలజర్స్ అంటే కాదు, ఇది ఉన్న వాళ్ళు astrology కోర్స్ నేర్చుకుంటే తొందరగా అబ్బుతుంది వాళ్ళకి, ఎందుకంటే ఆ ఫీల్డ్లో కూడా బాగా రాణించగలుగుతారు. సో అంటే భూత భవిష్యత్ వర్తమానాలు ఎదుటి వాళ్ళని చదివేయగలుగుతారు. కేవలం జ్యోతిష్కం కాకుండా మన పని దగ్గరికి వచ్చిన వాడు, మన అసిస్టెంటు లేకపోతే వాడు ఎలాంటి వాడు ఇంటర్వ్యూ చేసేటప్పుడు గుర్తుపట్టేస్తారు. ఇలాంటి వాళ్ళు ఇంటర్వ్యూ చేసే ఆఫీసర్స్గా ఉంటే క్లయింట్ ఈజీగా గుర్తుపడతారు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇలాంటి వాడు మనకు పనికొస్తాడా పనికిరాడా అంటే ఎదుటి వాళ్ళని చూపులతోనే చదివేయగలిగే శక్తి, ఆ జ్ఞానము వీళ్ళకి ఎప్పుడు కొంతమంది సిక్స్త్ సెన్స్ చెప్పింది నాకు అంటుంటారు, అలాంటి చెప్తూ ఉండడం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఈ ఆకుపచ్చ లేదా లేత నలుపు మీద ఎర్రటి చుక్కలుగా కలిగినటువంటి మచ్చలు నుదురు మీద కానీ చెవుల మీద కానీ ఉంటే ఒకటి, దాని యొక్క పరిణామం బట్టి దాని యొక్క ఆకృతిని బట్టి వాడు దీర్ఘాయుష్పరుల అల్పాయుష్పరులు అని చెప్పచ్చు ఒకటి. రెండు, మహామేధావులను గుర్తించవచ్చు. విపరీతమైనటువంటి తెలివితేటలు ఉంటాయి, ఎదుటి వాళ్ళని చూడగానే స్కాన్ చేయగలిగే శక్తి వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇలాంటి వాళ్ళు నేను చెప్పాను, ఒక ఇంటర్వ్యూ చేసే ఆఫీసర్స్ గాను జ్యోతిష్కులు గాను ఉంటేనే చాలా బాగా పైకి వస్తారు. అంతేకాదు వ్యాపారవేత్తలు ఉంటే కనుక ప్రముఖ వ్యాపారవేత్త, వీడు మామూలోడు కాదురా బాబు, ప్రముఖ వ్యాపారవేత్త అని చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఈ నుదురు అనేది ఈ కణత దగ్గర నుంచి ఈ కణత వరకు, అంటే ఈ భాగం నేను చెప్పేది మొత్తం కొంతమందికి కణత మీద ఉంటుంది, కొంతమంది ఇటు కణత మీద ఉంటుంది, లేకపోతే నుదురు మీద ఉంటుంది. అంటే ఈ కణత యువతలంచు నుంచి యువతలంచు వరకు ఇదంతా బుధ భాగమే.
చెవుల మీద కూడా బుధ భాగమే. అంటే ఈ భాగాల్లో పుట్టుమచ్చలు ఉంటే వాళ్ళు చాలా జీనియస్లు, చాలా మహామేధావి పరులు, తెలివితేటలు, ఎదుటి వాంఛ. దానికి తోడు అసలు అంటే ఇప్పుడు సౌమ్యం సత్వగుణోపేతం తం బుధమం ప్రణమామి, చూడ్డానికి చాలా సౌమ్యంగా క్యూట్గా ఉంటారు. అంటే అసలు నవ్వుకుంటూ, అంటే ఎదుటివాడు అనుకుంటాడు అన్నమాట, వీడు నన్ను గుర్తుపట్టలేదేమో, నేను నా కన్నింగ్ని చూసి వాడు నమ్మేసి నవ్వుతున్నాడు, కానీ వాడు నవ్వుకుంటూ కూడా ఏ వచ్చిందిరా వేషం వేయడం అని అనుకుంటా. అంటే మనసులో
ఓకే, కన్నింగ్ స్మైల్ ప్యాటర్న్.
అంటే వాళ్ళని ఈజీ గుర్తుపట్టేస్తాడు. అంటే వీళ్ళు కన్నింగ్ కాదు, అంటే అలా కన్నింగ్గా వచ్చిన వాళ్ళని కూడా గుర్తుపట్టేస్తారు వీళ్ళు.
అవును, ఓకే, అర్థమైంది.
అర్థమైందా లేదా? అంటే ఏంటి, బయటపడరు, గుర్తుపట్టాడో లేదో అని మనం అనుకోలేము. గుర్తుపట్టాడు వీడు నన్ను గుర్తుపట్టాడో లేదా అంటే అంతటి గుమ్మనంగా ఉంటారు.
ఓకే,
అంటే ఎదుటి వాళ్ళని చదివేయగలిగినా కూడా ఏమీ తెలియనట్టే నటిస్తూ ఉంటారు అనమాట. వీళ్ళలో ఉన్న గొప్పతనం ఏంటంటే, కాబట్టి ఆహా అనుకుని నవ్వుకుంటే అలాగా సరేనమ్మా సరే మంచిది పోయిరా పో అంటే అంత తెలివి. వాళ్ళ అంత తెలివితేటలు ఉన్న వాళ్ళు కొంచెం తెలివి ఉంటేనే నా అంతటోడు లేడని ఎగురుతాడు, నేను చాలా తెలివిపరుని, నాకు ఎవరు చెప్పక్కర్లేదని. వీళ్ళు మహామేధావులు ఉన్నా కూడా అణిగిమణిగే ఉంటారు. సత్వగుణోపేతం తం బుధమం ప్రణమామ్యం, చాలా సౌమ్యంగా ఉంటారు వీళ్ళు, నిదానంగా తెలుసుకో. ఉదాహరణగా మనకు వచ్చిందంటే అందరికీ గుర్తుపట్టే ఒక చిన్న యాక్టర్ చెప్పొచ్చు, కృష్ణ గారికి కణత మీద ఇక్కడ ఉంటుంది పుట్టుమచ్చ. అసలు ఆయన ఎంత సౌమ్యుడు తెలుసా, అసలు చాలా క్యూట్గా కామ్గా ఎంత రెచ్చగొట్టి మాట్లాడుతున్నా అంటే మనం 100 మాటలు రెచ్చగొడితే ఏ ఒక్క మాటకో టెంప్టే ఆవేశం వస్తుంది, కానీ ఆయనలో ఆవేశం మనం ఎప్పుడో కానీ చూడండి, అంత సౌమ్యంగా ఉంటాడు ఆయన. మంచి కేవలం యాక్టరే కాదు, మంచి క్రియేటివిటీ ఉంటుంది, ఎదుటి వాళ్ళని చదవగలుగుతాడు, తెలివితేటలు ఉంటాయి. స్టూడియోలు పెట్టాడు స్టార్టింగ్లో అసలు స్టూడియోలు ఈడియోలు అంటూ తీసుకొచ్చింది అతనే. అసలు చాలా టాప్.
అవును
ఒకానొక స్టేజ్లో సినిమాలు నష్టం వచ్చినా తిరిగి మళ్ళీ గెయినింగ్ చేసుకుని సంపాదించేంత తెలివితేటలతో అంతటి గొప్ప గుణం.
అవును
అంటే వాళ్ళకి చాలా సౌమ్యం, చూడడానికి ఎంత అందంగా ఉంటాడు, ఎంత క్యూట్గా ఉంటాడు, సౌమ్యం, మహామేధావి. ఆయన ముందర మనం అంత ఈజీగా బయట డొలతం లేదు, ఆయనకేం తెలివిదేమో అనుకోవడం లేదు, అంత గొప్ప మేధావి. సో వీళ్ళకి ఏంటంటే తెలివితేటలు బాగుంటాయి, మంచి వ్యాపార దక్షతలు ఉంటారు, ఎందులో ఉన్నా కూడా అందులో పీక్ స్టేజ్. అసలు ఒకప్పుడు ఆయనకి కృష్ణ గారికి నటన రాదు, డ్యాన్స్ రాదు, ఫైట్ సరిగా చేయలేదు, ఏదో బెండుకాలు పెడతాడు, ఇలా రకరకాల పేర్లతో అనేవారు. కానీ అప్పటికి ఎందుకంటే మహా మేధావులు ఉన్నారు సినీ రంగంలో. ఎన్టీ రామారావు ఉన్నాడు, నాగేశ్వరరావు ఉన్నాడు, తర్వాత మన ఇదెవరు మన ఎస్వి రంగారావు లాంటి మహా మేధావులు, శోభన్ బాబు లాంటి అందగాడు, అంటే ఆడవాళ్లతో అట్రాక్ట్ చేసేటువంటి క్యారెక్టర్స్ మధ్యలో కృష్ణ దూరి ఎవ్వరికి రాని బిరుదులు, ఎవరికి రాని పేరు ప్రఖ్యాతలు కృష్ణకు వచ్చాయి.
అవును.
మరి వీళ్ళందరూ ఏం కాదు ఏం కాదు అన్నా కూడా ఎంత అంటే తన తెలివితేటలతో వచ్చాడా లేదా? అంత శక్తి వీళ్ళకి. నుదురు మీద కానీ చెవుల మీద కానీ ఎక్కడ పుట్టుమచ్చలున్నా సరే, అదే అంతటి తెలివి శక్తి ఆ మచ్చకు ఉంటుందని చెప్పాను కదా. అదే కనుక అంటే లేత నలుపు ఎర్ర చుక్కలతో ఉన్న ఆకుపచ్చ రంగుగా ఉన్నటువంటి వాళ్ళకి ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎందుకు? తన సహజత్వం సొంత స్థానం. అక్కడ కాకుండా ఆ రంగులో ఉన్నవి కాకుండా ఒకవేళ తెలుపు రంగులో ఉన్నది ఉందనుకోండి, తెల్లటి చుక్క లాంటిది ఏదైనా తెల్ల మచ్చ ఏదో తెల్లగా ఇలా మనం అనుకుంటాం మచ్చ ఏమో వైట్ స్పాట్స్ ఏమైనా వస్తున్నాయా అంటే డౌట్ పడతాం, కానీ కాదు, ఒక పుట్టు మచ్చలాగా దాని తత్వం చూపిస్తుంటుంది అనమాట.
అవును.
అయితే అలాంటి మచ్చ కనుక అక్కడ ఏదైనా వచ్చినట్లయితే వాళ్ళు ఒకలాగా చెప్పాలంటే లక్ష్మీపుత్రులు, అంటే దాన్ని హాయిగా అమల్లోకి తీసుకొచ్చి ఎంజాయ్ చేస్తారు. చాలా బాగా తెలివితేటలను ఉపయోగిస్తుంటారు. ఈ కళలకు సంబంధించి సినిమా ఫీల్డ్లో ఉండొచ్చు, లేకపోతే కళలకు సంగీతం వివిధ అంటే 24 క్రాఫ్ట్స్లో ఎనీ వన్ డైరెక్టర్ గాను, రైటర్ గాను, యాంకర్ గాను, డైరెక్టర్ గాను, ప్రొడ్యూసర్ గాను, కెమెరామెన్ గాను, ఆ కళలకు సంబంధించిన ఫీల్డ్స్లో ఉంటే చాలా బాగా రాణిస్తారు. లేదంటే వ్యాపారవేత్తలుగా ఉన్నా కూడా చాలా బాగా రాణిస్తారు. ఈవెన్ ఇంకా చెప్పాలంటే ఈవెన్ అంటే ఈ చిట్టీలు, ఫైనాన్స్లు ఇలాంటి బిజినెస్లలో ఉన్న షేర్స్లలో ఉన్నా కూడా వీళ్ళు చాలా బాగా షేర్స్ను మంచి లాభాలకు అమ్ముకోగలుగుతారు. ఎందుకంటే చదివేయగలుగుతారు, ఏది ఇప్పుడు మార్కెట్లో రన్నింగ్లో ఉంది, ఏది ఉంది అని ట్రేడింగ్ చేస్తూ దాంట్లో అద్దరిపోయేటట్టుగా సంపాదించగలరు. ప్రముఖ ఆడిటర్స్ అంటే క్యాలిక్యులేషన్ లెక్కలు చూస్తే ఆడిటర్స్, సిఏలు, మంచి మంచి కంపెనీ ఇది సిఈఓలు, వాళ్ళలో కూడా ఈ లక్షణాలు ఉండేటువంటి అవకాశాలు చాలా బాగా ఉంటాయి అని చూపిస్తాను. ఇది తెలుపు రంగుతో ఉంటే కూడా వాళ్ళకి అలాంటి మంచి ఫలితాలు. సో ఆకుపచ్చగా ఉన్న మంచి ఫలితాలు, తెలుపుతో కూడా మంచి గ్రహ ఫలితాలు ఉంటాయి. అలా కాకుండా ఎరుపు రంగుతో ఉన్న మచ్చలు ఉన్నాయనుకోండి, వాళ్ళకి యాక్సిడెంట్లో చేయిపోయిన వాళ్ళు, కాలుపోయిన వాళ్ళు, ఏదైనా తెగిన వాళ్ళు, అంటే శరీరంలో ఎక్కడో చోట అంగవైకల్యం లాంటిది ఏర్పడడానికి ఛాన్సెస్, యాక్సిడెంట్స్ జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం అంగవైకల్యమైనా జరగచ్చు, లేదా అప్పటి నుంచి కొంచెం ప్రాబ్లం వచ్చి ఆ అంగం మీద పెద్ద ప్రభావం చూపించకపోవచ్చు. అలాంటి లక్షణాలతో కొంత జరుగుతూ ఉండడానికి ఛాన్సెస్ అనేవి ఈ ఎరుపు రంగుతో కూడుకున్న ఈ చెవుల మీద కానీ, లేదు అల్పాయుష్కులు కూడా ఉంటారు. అంటే చెవుల మీద కనుక ఎర్రటి టమాటా రంగుతో చెవుల మీద కానీ, లేకపోతే నుదురు భాగంలో కనుక ఉంటే వాళ్ళకి కొంచెం అల్పాయుష్కులు, కానీ ఉన్నంత వరకైనా ఒక వెలుగు వెలిగే పోతారు, మంచి పేరు తెచ్చుకునే పోతారు. అదొకటి మెయిన్ జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. యాక్సిడెంట్ జరగచ్చు, నష్టాలు జరగచ్చు, ఫైర్ యాక్సిడెంట్ జరగచ్చు, అల్పాయుష్ జరగచ్చు. బట్ ఉన్నంత వరకు ఆ లక్షణాలు అయితే సేమ్ అదేవిధంగా టాప్ లెవెల్లో ఉండడం, సౌమ్యంగా ఉండడం, అన్ని విధాలుగా బాగా జరుగుతూ ఉంటుంటాయి. ఇది ఒకటి మెయిన్. తర్వాత అలా కాకుండా ఒకవేళ పసుపు రంగుతో కూడుకున్నది ఉందనుకోండి, ఇంకేంటి, అసలే మేధావులు, క్యూట్గా ఉండేవాళ్ళు, అందగాళ్ళు, శుక్రుడికి సంబంధించిన మచ్చ ఉంది, ఇంకేం తక్కువ ఉంది అంటే వాళ్ళ భోగములకు లోటు ఉండదు. చిన్ననాటి నుంచి ఫ్లైట్లలో ఎక్కడం, విపరీతంగా తిరగడం, సముద్ర ప్రయాణాలు చేయడం, శృంగార చేష్టలు అధికంగా చేయడం, వాళ్ళ కళలకు మంచి బాగా ఎక్కువగా తయారయ్యేటట్టు వాళ్ళు ఉంటుంటారు అన్నమాట. కళలు బాగా సాకారం చేస్తారు. తర్వాత లగ్జరీస్ని అన్నీ ఫుల్ఫిల్ చేసుకుంటారు. వీళ్ళకి ఇంత స్థలం ఉందా, నాకు ఒక 1000 గజాలు ఇల్లుంటే, లేకపోతే ఒక 500 గజాల ప్లాట్లో ఇల్లుంటే ఇంత బాగా కట్టేద్దును, అంత బాగా కట్టేద్దును అనుకుంటుంటారు కదా. వీళ్ళకి 100 గజాలు ఇచ్చిన ఆ ఫెసిలిటీస్ అన్నీ అందులో కూడా కల్పించుకుంటారు.
ఓకే.
అంటే ఉన్నది ఎంత ఉందనేది కాదు, ఆ సౌఖ్యములు, ఆ అందము, ఆ అట్రాక్షన్స్ మాత్రం అన్నిట్లలో సంపాదించుకుంటారు. అది కనుక పసుపు రంగుతో కూడుకుంది చెవుల మీద కానీ, నుదురు మీద కానీ, కడతల మీద కానీ ఉంటే వాళ్ళు ఆ విధమైనటువంటి గుణగణాన్ని ప్రదర్శిస్తుంటుంటారు, బాగానే ఉంటుంది. కాకపోతే పసుపు దున్నప్పుడల్లా ప్రతి సంకేతాన్ని కూడా చెప్తుంటారు, కొంచెం అప్పుడప్పుడు అన్ని వాంఛలు తీర్చుకుంటుంటారు కాబట్టి కొంచెం స్కిన్కి ఏదైనా ప్రాబ్లం రావచ్చు, కొంచెం యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఫామ్ అయ్యి దానికి సంబంధించిన కొంచెం ఏదైనా మందులు వాడచ్చు.
ఇకపోతే ఆ భాగంలో నలుపు రంగుతో ఉన్నటువంటి మచ్చలు చెవుల మీద కానీ, నుదురు మీద కానీ, కణతల మీద కానీ నలుపు రంగుతో ఉంటే తెలివిపరులు, క్యూట్గా ఉంటారు. అన్నీ మిగతావన్నీ సేమ్ బుధగ్రహ లక్షణాలు ఏవైతే ఉంటాయో తెలివితేటలు, మేధస్సు, అనుకున్న దాంట్లో రాణించడం, చిరునవ్వు ప్రదర్శించడం, ఎదుటి వాళ్ళ మీద కోపాలు లేకుండా ఉండడం, ఎదుటి వాళ్ళని చూడగానే స్కాన్ చేయడం లక్షణాలతో పాటుగా స్పిరిచువాలిటీ విపరీతంగా వస్తుంటుంది.
ఓకే.
తన సహజ సిద్ధంగానే లగ్జరీ తీర్చుకోవడానికి ఎవరైనా ఫిమేల్ని చూసి అట్రాక్ట్ అయినా మళ్ళీ పాపం వద్దురా బాబు, నేను ఇప్పుడు దీక్షలో ఉన్నా నా పని చేసుకోకూడదు, లేకపోతే ఇలా అంటే మళ్ళీ ఎంబడే ఆ తప్పుని తెలుసుకుంటూ ఉంటుంటారు.
ఓకే.
వాళ్ళు వేసే రూట్స్ని వాళ్ళు ఇప్పుడు ఇన్ని రోజులు ఎదుటి వాళ్ళని స్కాన్ చేసే గుణం, ఇప్పుడు ఈ నలుపు మచ్చ కనుక ఆ భాగంలో ఉంటే తనకి తాను స్కాన్ చేసుకుంటుంటాడు ఎప్పటికప్పుడు, నేను రాంగ్ చేశాను, డైరీ రాసుకునే గుణం కూడా ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
అని అన్నీ రాసేసుకుని ఈరోజు ఇది ఒక్కటి చేయకుండా ఉండాల్సిందే అంటే అలాంటి తనకి తాను రెక్టిఫై చేసుకుంటూ తన అడుగులు అంటే మంచి క్రమశిక్షణలో ముందుకెళ్తాడు. ఎందుకంటే ఒకరోజు చేసిన తప్పు పశ్చాత్తాపడతాడు, రెండు రోజు వెయిట్గా తనకి తాను గిల్టీ ఫీల్ అవుతున్నాడు.
అవును.
సో వీళ్ళు ఏదైనా తప్పులు చేసినా సారీ చెప్పడానికి కూడా వెనక్కిపోరు, మొండిపడుతూ ఉండరు. సారీ అండి, నేను నిన్న నా వల్ల మీకు పొరపాటు చేస్తే నన్ను క్షమించండి అని చెప్పడానికి వెనక్కిపోరు. అలాంటి మంచి లక్షణం కూడా వాళ్ళలో ఉంటూ ఉంటుంది. కాకపోతే కొంచెం ఈ నలుపు రంగు మచ్చలను వాళ్ళకి ఏంటంటే దవడ పళ్ళలో ప్రాబ్లమ్స్ వచ్చి రూట్ ట్రీట్మెంట్లు చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఓకే.
కణత మీద కానీ, నుదురు మీద కానీ, చెవుల మీద కానీ పుట్టుమచ్చలు ఉంటే నలుపు రంగుతో కనుక్కున్నట్లయితే వాళ్ళు కొంచెం చెవులో పోటు వచ్చిందని ఏదైనా మందు క్లీనింగ్ చేయించుకోవడం, లేకపోతే పంటి నొప్పి వచ్చి రూట్ ట్రీట్మెంట్ చేయించుకోవడం, లేకపోతే స్పెట్స్ చెక్ చేసుకుని కళ్ళద్దాలు తెచ్చుకోవడం, కొంచెం ఇలాంటి కనుపాపలు ఏదైనా ఇది వచ్చిందని ప్రాబ్లం ట్రీట్మెంట్ చేయించడం, ఇవి జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఒకటి మెయిన్. ఇకపోతే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ గోధుమ రంగు, తేనె రంగుతో ఉన్నటువంటి రవిగ్రహానికి సంబంధించిన మచ్చ. అక్కడ వీటి మీద గోధుమ రంగులో కానీ లేకపోతే తేనె రంగులో కానీ ఏదైనా మచ్చ ఉన్నట్టయితే రవిగ్రహం, రవి బుధులు మహా మిత్రులు. అండ్ మన జాతక చక్రం వేసేటప్పుడు కూడా రవి బుధాది యోగం, బుధాదిత్య యోగం ఇలా చెప్పుకుంటుంటాం. అంటే మహా గొప్ప యోగములు. ఒక గొప్ప కాంబినేషన్ ఏంటంటే ఈ చెవుల మీద కానీ, నుదురు మీద కానీ, కణతల మీద కానీ ఎరుపు రంగుతో కానీ తేనె ఒలికినట్టుగా ఉండేటువంటి రంగు కానీ పుట్టుమచ్చలున్నట్టయితే మహా మేధావులు, విపరీతంగా గౌరవించబడేవాళ్ళు. వాళ్ళ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు కష్టాలు పడ్డా ఎండింగ్ స్టేజ్లో ఏంటంటే అసలు ఒకళ్ళు ఆడవాళ్ళు అనుకోండి, చుట్టుపక్కల వాళ్ళు అంటారు, పాపం మొగుడలా ఉన్నా ఇంట్లో వాళ్ళు ఉన్నా ఎన్ని కష్టాలు పడిందో వెరుముండ, పాపం బాగా సంపాదించింది, చదివి తన రెక్కల కష్టంతో చదువుకుంటూ పిల్లల్ని తీసుకొచ్చి ఎంత బాగా ఉద్ధరించిందమ్మా అని ఇలాంటి పేర్లు తెచ్చుకోవడం. అలాగే మగవాడికి కూడా ఏంటంటే వాళ్ళ భార్య ఎంత గయ్యాలు ఉన్నా అదున్నా ఇల్లు రచ్చ రకం పెట్టినా ఆయన గుమ్మనంగా బయటపడకుండా కాంప్రమైజ్ అయిపోతూ అలా జీవించి వేరేళ్ళ అందరూ ఏరా అడంగి విధంగా పిల్లలు చెప్తా అన్నా కూడా ఆ అవమానాలన్నా పడ్డాడు తప్ప కాపురాన్ని చెడగొట్టుకోలేదు, చాలా చక్కగా పైకి వచ్చాడు అని కొంతమంది మనం పొగుడుతుంటాం. అలా పొగిడేటువంటి లక్షణాలు ఏంటంటే కణతల మీద కానీ, చెవుల మీద కానీ, నుదురు మీద కానీ ఈ భాగంలో ఎక్కడన్నా అంటే బుధగ్రహ స్థానంలో ఎక్కడన్నా రవిగ్రహానికి సంబంధించిన మచ్చనట్టయితే తప్పకుండా వాళ్ళు జీవితాశయాలు నెరవేర్చుకోవడంతో పాటు సౌమ్యాన్ని ప్రదర్శిస్తారు, ఓపికతో ఉంటారు, కష్టాల్ని భరిస్తారు. ఎదుటోళ్ళు చెప్పుకుంటే నా ప్రాబ్లం ఏం సాల్వ్ అవుతుంది, నా కుటుంబం బయటపడడం తప్ప అనుకుని వాళ్ళకి వాళ్ళు సరిదిద్దుకుంటూ చాలా చక్కగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటుంటారు. అయితే మరి ఇక్కడ ఎన్నో విషయాల్ని వాళ్ళు అనగదొక్కుంటారుగా, దానివల్ల ఏమవుతుందంటే బీపీ రావడం జరుగుతుంది.
అవును.
అది ఉన్నట్లయితే వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా బీపీ రావడం, స్ట్రెస్కి గురి కావడం. కొంతమంది ఏంటంటే కొంచెం నాకు చాలా హెడేక్ సీవియర్ హెడేక్ వచ్చేస్తుంది సార్, నేను ఒక 10 minutes rest తీసుకుంటాను, తట్టుకోలేకపోతున్నాను అంటుంటుంటారు. సో ఇలాంటి కొంచెం ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకి హెడేక్ ప్రాబ్లమ్స్ రావడానికి ఉంటుంది తప్ప రిమైనింగ్ లైఫ్ స్టైల్ గుడ్, ఇది ఒకటి చెప్పచ్చు. ఇకపోతే లాస్ట్ ఏంటంటే నీలము రంగుతో ఉన్నటువంటి మచ్చ. సో ఇది చాలా మంచి తెలివి పరులు, అందగాళ్ళు, వ్యాపారంలో క్యాలిక్యులేషన్ అంటే పిసినారి అని అనడానికి లేదు కానీ లెక్కల ప్రకారంగా ఇప్పుడు ఈ నెల నా జీతం 1,00,000 ఓ డైరీలో రాసుకుంటారు. రెంట్ కింద, కారు కింద, డ్రైవర్ కింద, మజ్జిగ కింద, పాల కింద, పెరుగు కింద, కథం, మిగిలింది ఈ 25 సేవింగ్లో వేసుకోవాలి అని దాచుకుంటారు. లేకపోతే ఈ 10 నాకు నెల ఖర్చులు జాగ్రత్తగా వాడుకోవాలి అంతకంటే నెక్స్ట్ ఆ బడ్జెట్ కంటే టార్గెట్ మించనివ్వరు వాళ్ళు, దాంట్లోనే సరిపెట్టుకుంటారు. ఒకవేళ కర్మగాలి కంపల్సరీ సర్కమస్టాన్సెస్లో ఏదైనా ఒక ఖర్చు ఎక్స్ట్రా కింద మీద అయినట్లయితే అందులో ఉన్న కోరికలు ఆ మంత్ డ్రైవర్ని మామ ఈ మంత్ నేను ఉండటలేదమ్మా, కొంచెం నెక్స్ట్ మంత్ నుంచి పెట్టుకుంటాను, ఈ మంత్ ఏమనుకోకు రాకు డ్యూటీకి అని చెప్తారు. అంటే ఒక బడ్జెట్ని వాళ్ళు మళ్ళీ అలా బడ్జెట్ పద్మనాభంలా ఉంటారు. నుదురు మీద, కణతల మీద, చెవుల మీద, పైన కింద అంచులు ఎక్కడైనా సరే ఏ రంగుతో ఉండాలి, నీలము రంగుతో ఉన్నటువంటి పుట్టుమచ్చ ఉంటే క్యాలిక్యులేషన్ ప్రకారమే జీవితాన్ని గడుపుడు సిస్టమేటిక్గా చూసే వాళ్ళకి వాడు పిసినారు అనుకున్నా వాడు ఏది, వాడు కారు, వాడు డ్రైవరు, వాడు పెట్రోలు, వాడు బడ్జెట్, వాడు సెల్ ఫోన్, వాడు కరెక్ట్, వాడు లైఫ్లో అన్నీ ఎంజాయ్ చేస్తున్నాడు.
నీలం రంగు.
కానీ మీకు ఖర్చు పెట్టలేదని వాడు పిసినారంటే ఎట్లా? వాడి లైఫ్ స్టైల్ వాడు హ్యాపీగా ఉంటాడు. పిసినారు ఏమనంటే వాడికి కూడా వాడు పెట్టుకోకుండా ఎందుకురా చచ్చినాడు, మాకు పెట్టకపోతే పెట్టకపోతే నువ్వన్నా తినరా అంటే వాడు పిసినారి. వీడు పిసినారి కాడు, అనవసరపు ఖర్చు ఒక్కడికి ప్రాణం పోయినా పెట్టాడు, అలానే ఎదుటోళ్ళ నుంచి ఆశించడు, అది కూడా ఉంది. సో చాలా రకాలు ఉండి క్యాలిక్యులేషన్ పర్సన్ అనమాట. అంటే బడ్జెట్ Padmanabham అనే పేరు పెట్టచ్చు వాడికి.
Okay
ఇదొకటి.
okay
వీళ్ళు కనుక నార్త్ సైడ్ లేదా వెస్ట్ సైడ్ డోర్లోంచి బయటికి వెళ్తే వాడి జీవితంలో ఏ లోటు లేకుండా చక్కగా వెళ్ళిపోతూనే ఉంటారు.
okay
వాళ్ళకి ఆ డైరెక్షన్స్ మంచిది. అలాగే 2 కానీ 5 కానీ 7 కానీ ఈ నెంబర్లు విపరీత లాభం వీళ్ళకి. వీళ్ళు కనుక దేని మీద నెంబర్ మీద పెట్టుబడి, సెల్ ఫోన్ నెంబర్, ఇంటి number, flat, plot, passports, vehicles, ఏదైనా ఎగ్జామ్ రాసి హాల్ టికెట్, ఇంటర్వ్యూకి వెళ్తే call letter, total should be 2 or 5 or 7 ఈ నెంబర్తో ఉన్నట్టయితే అలా మచ్చ ఉన్నవాళ్ళు చాలా అద్భుతమైనటువంటి యోగాన్ని కలిగి ఉంటారు. Lucky number 257, lucky facing north and south. వీళ్ళు కనుక శివారాధన ఎంత చేస్తే అంత పైకి వస్తారంటే లక్ష్మీదేవిని కూడా, ఎందుకంటే వీళ్ళు పుత్రులే లక్ష్మీపుత్రులు, క్యాలిక్యులేషన్ మైండ్ కాబట్టి లక్ష్మీదేవిని శివుని బాగా కొలిస్తే మంచిది.
okay.
వీళ్ళు ఇది అంటే ఈ రూట్లో ఇలా ఇలా ప్రయాణం చేస్తున్నారు, చాలా అద్భుతంగా ఉంటారు, చూడడానికి పొడగరగా ఉంటారు, చక్కగా యాక్టివ్గా ఉంటారు, సౌమ్యంగా ఉంటారు. ఓకేమ్మా.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ LB నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
సార్, అంటే ఇంత బాగున్నప్పటికీ కూడాను ఈ గ్రహానికి సంబంధించి కానీ చిన్న చిన్న లోపాలు చెప్పారు, చిన్న చిన్న సమస్యలు చెప్పారు, వాటిని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటే వాళ్ళ లైఫ్ ఇంకా బాగుంటుంది.
ఎస్ ఎస్, అవును, ఇంకా బాగుంటుంది. అవును,
సో దీనికి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా మరి వాటికి?
ఉన్నాయండి. అయితే మంచి సూపర్ క్వాలిటీ బ్రెజిల్, ఆస్ట్రేలియా నుంచి వచ్చినటువంటి peridots.
Peridots.
It's a powerful peridot. ఇక లోకల్ పెరిడాట్స్ అని కాకుండా ఆ ఏరియాస్ నుంచి, ఈవెన్ పాకిస్తాన్ నుంచి కూడా కొన్ని పవర్ఫుల్ వస్తుంటాయి. బ్రెజిల్, ఆస్ట్రేలియా, పాకిస్తాన్ ఆ ఏరియాస్ నుంచి వచ్చే ఒక పెరిడాట్స్ని డాలర్గా వేసుకుని మెడలో వేసుకున్న బుధవారం రోజు చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ చేతికి పెట్టుకోదలుచుకుంటే చిటికి నేలికి పెట్టాలి, బుధవారం రోజు పెట్టాలి.
ఓకే,
మగవాళ్ళైతే కుడి చేతికి, ఆడాలైతే ఎడం చేతికి వేసుకోవాలి. వాళ్ళ లోపాలన్నీ సవరించుకోవచ్చు. ఒకవేళ పెరిడాట్ కనుక వాళ్ళకి అవైలబిలిటీలో లేకపోతే నెక్స్ట్ ఇంకోటి అంటే ఏ రుద్రాక్ష ధరిస్తే వాళ్ళకి బాగా సక్సెస్ అవుతారు.
మంచిది.
సప్తముఖి రుద్రాక్ష కనుక మెళ్ళ వేసుకుంటే అద్భుతం, లక్ష్మీపుత్రులుగా ఉంటారు.
ఓకే
ఆ పుట్టుమచ్చలు అక్కడ ఒకవేళ రాంగ్ పుట్టుమచ్చలున్నా వాటి తాలూకు చెడు ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలన్నా అది ధరిస్తే వాళ్ళకి ఇంకా తిరుగులేదనమాట ఆ రెండిట్లో.
సార్.
కాకపోతే ఒకటి నేను చెప్పేది ప్రతిసారి చెప్తున్నాను, ఈ రత్నధారణ వల్ల లేకపోతే ఈ రుద్రాక్ష ధారణ వల్ల అలాంటి అననుకూలత తొలుగుతాయండి.
ఓకే.
బట్ సార్ మీరు చెప్పారు, చాలా బాగా చెప్పారు, నాకు అలాంటి పుట్టుమచ్చే ఉంది, మీ వీడియో చూశాను, ఇంప్రెస్ అయ్యాను, సో నేను అందుబాటులో ఓ రాయి దగ్గరికి దొరికితే పెరిడాట్ అని ఇస్తే ఒక ఆయన తీసుకున్నాను, బట్ నా ఫలితం పెద్దగా లేదండి అని మన మీద నిందలు వేయకూడదు. ఎందుకంటే అది జెన్యూన్ది అయి ఉండాలి. ల్యాబ్ టెస్ట్ చేస్తే దాని హార్డ్నెస్ ఎంత, ఓకే, దాని ఆర్ఐ ఎంత, దాని కలర్ ఏంటి, దాని కటింగ్ ఏంటి, క్వాలిటీ ఏంటి, మొత్తం రిపోర్ట్ కరెక్ట్గా ఉంటే దానివల్ల తప్పకుండా, ఎందుకంటే సింథటిక్స్ వస్తున్నాయి, హీటెడ్ స్టోన్స్ వస్తున్నాయి, ట్రీటెడ్ స్టోన్స్ వస్తున్నాయి. సో ఇలాంటివి కాకుండా న్యాచురల్ స్టోన్స్. ఇప్పుడు మా 6JVR ఒక ప్రత్యేకత ఏంటంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్నటువంటి ల్యాబ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి మా దగ్గర. అంటే కొన్ని మిషన్స్ ఎట్లా ఉన్నాయంటే వేరే చోట యాసిడ్ పోసి మైక్రోస్కోప్తో చూసి ఇలా రకరకాలుగా టెస్ట్ చేస్తారు. మేమైతే స్కాన్ చేయగలుగుతాం, అంటే స్కానర్ ఉంది మా దగ్గర.
Okay
అది బ్రెజిల్ నుంచి తెప్పించాం, చాలా కాస్ట్లీ అనమాట అది. కానీ చూసి దాని మీద స్కాన్ చేయగానే మొత్తం ఇప్పుడు ఎక్స్రే మొత్తం రిపోర్ట్ అస్థిపంజరం బయటకు వచ్చినట్టుగా వచ్చేస్తుంది, అంత బాగా వస్తుంది, మంచి క్వాలిటీ కాదు.
okay,
సో అలా టెస్టెడ్ది తీసుకుని పెట్టుకుంటే పెట్టుకునే ఫలితం మీకు ఉంటుంది, నేను చెప్తే పాటించి పైకి వచ్చాడనే ఆనందం మాకు ఉంటుంది కదా.
రైట్ రైట్ సార్. నిజం చెప్పాలంటే మాకు చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. అంటే ఎలాంటి రెమెడీస్ ఉన్నాయి అనే వాటితో పాటు దేన్ని ధరించాలి, ఎక్కడ తీసుకోవాలి, ఎలా చెక్ చేయించుకోవాలి అనేది కూడా మాకు చాలా క్లియర్గా చెప్పారు sir. Thank you, thank you so much. So చూసారు కదా, బుధుడికి సంబంధించిన పుట్టుమచ్చ ఎక్కడుంటే మంచి జరుగుతుంది, దాని ప్లేస్లో వేరే ఏమైనా ఉంటే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది సార్ చాలా క్లియర్గా చెప్పారు. అలానే చిన్న చిన్న లోపాలను కూడా సవరించుకుంటే నిజంగా మన లైఫ్ చాలా బాగుంటుంది. దానికి సంబంధించిన రెమెడీస్ కూడా సార్ చెప్పారు. సార్ ఏదైతే చెప్పారో బ్రెజిల్, ఆస్ట్రేలియా నుంచి వచ్చే పెరిడాట్స్ కావచ్చు, అలానే సప్తముఖి రుద్రాక్ష, ఇవి 6JVRలో మీకు దొరుకుతాయి. ఎవరైనా సరే 6JVRకి వచ్చి మీరు తీసుకోవచ్చు. లాంగ్లో ఉన్నాము అనుకుంటే కనుక ఆన్లైన్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. లేదు మేము ఈ చుట్టుపక్కలే ఉన్నాము అనుకుంటే కనుక 6JVRకి వచ్చి మీరు సంప్రదించవచ్చు. అలానే మరొక విషయం, ఇంతకుముందు కూడా సార్ చెప్పారు, ఆ ల్యాబ్ టెస్టింగ్కి సంబంధించి 6JVR వారి దగ్గర దొరికే ప్రతి రత్నం, ప్రతి రుద్రాక్ష కూడాను స్వచ్ఛమైనది, నాణ్యమైనది, మీరు ఖచ్చితంగా నమ్మొచ్చు. ఎందుకు అంటున్నామంటే సార్ ఇంతకుముందు చెప్పారు, ల్యాబ్ టెస్ట్కి సంబంధించి ఇంటర్నేషనల్ ల్యాబ్ టెస్ట్ జరిగిన తర్వాత మాత్రమే ఆ ప్రొడక్ట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన సర్టిఫికెట్స్ కూడా లభిస్తాయి. కాబట్టి మీరు ఎలాంటి అనుమానం లేకుండా మీరు వీరిని సంప్రదించవచ్చు. ఇలాంటి మంచి విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే కనుక ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే 6JVR ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నమస్తే.